Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ ఈజీ వేలో సేమియా ఉప్మా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ వెజిటేబుల్స్ యూస్ చేసి, క్యారెట్, బీన్స్ యూస్ చేసి టేస్టీగా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. అలానే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వెజిటేబుల్స్ అంతా వేసాం కాబట్టి ఇది చాలా హెల్తీ కూడా. తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ ఇలా చేస్తే హ్యాపీగా తినేసి వెళ్తారు. ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ నేను స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక టూ ఎండుమిర్చి కూడా ఇలా తుంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అలానే ఇక్కడ కొంచెం నేను జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నాను, క్యాషు. ఇందులోనే మన టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి, సాల్ట్. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు క్యారెట్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. అలానే వన్ కప్పు బీన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ క్యారెట్ బీన్స్ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్యారెట్ బీన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూత ఓపెన్ చేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ బీన్స్ ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఒక బిగ్ సైజ్ టమోటో కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంత బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ బిగ్ కప్పు వర్మసీలి తీసుకుంటున్నాను కాబట్టి దానికోసం one and half glass water add చేసుకున్నాను. అలానే ఈ స్టేజ్లో సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి, చెక్ చేసుకొని. తర్వాత వాటర్ ఇలా రోలింగ్ బాయిల్ అవుతూ ఉన్నప్పుడు మనం వర్మసీలిని యాడ్ చేసుకోవాలి, సేమియాని.
నేను ఇక్కడ సన్నగా ఉండే సేమియాని యాడ్ చేస్తున్నాను. ఈ సేమియా మా పిల్లలు చాలా బాగా తింటారు, అందుకు ఈ సేమియాని యూస్ చేస్తున్నాను. ఈ సేమియా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంతే, simple and tasty upma ready అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే. ఇలా చేసి పెడితే పిల్లలు మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Simple and easy upma ready అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Healthy recipe for morning breakfast and night డిన్నర్లకి కూడా హెల్తీగా చేసుకోవచ్చు ఇలానే సింపుల్గా. ఇప్పుడు వింటర్ సీజన్ ఎలానే స్టార్ట్ అయిపోయింది కదా, హాట్ హాట్గా ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.